వెల్కమ్ టు ఎన్యూస్ ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు భూ కబ్జాల గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు మాట్లాడినట్టు ఉంటుందని బీజేపీ జిల్లా అధ్యక్షులు వెరబెల్ రఘునాథ్ అన్నారు మంచివర్ జిల్లా బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు వెరబిల్ రఘునాథ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు మీరు హైదరాబాద్లో కబ్జా చేసిన కాప్రా బాధితులు ప్రజాభావన్ ముందు నిరసన చేస్తున్నారని దానికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే ప్రజలకు ఆరు గ్యారెంటీలు అమలు చేయలేక ప్రెస్ స్టేషన్లో ఉన్నారని అన్నారు గోదావరి మీద బ్రిడ్జిని కమిషన్ల కోసం ఆపారని సింగరేణి కార్మికుల బోనస్లో సగం ఇవ్వకుండా ప్రభుత్వం ప్రకటన చేస్తే ప్రేమసాగర్ రావు ఏం మాట్లాడలేదని అన్నారు మంత్రి పదవి రాదనే ప్రెస్ స్టేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా ఉన్నారని అన్నారు మంచాల పోలీసు వ్యవస్థ లేనట్లు ప్రవర్తిస్తే డీజీపీ ఆఫీసు ముందు ధర్నా చేస్తామని అన్నారు బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు అవినీతి ఆరోపణలు ఉన్న నాయకులు కాంగ్రెస్లో చేరిన తర్వాత నీతివంతులయ్యారా అని అన్నారు మంచాలలో రాజకీయ పాలన చేస్తున్నారని న్యాయ వ్యవస్థ లేదా చెప్పాలని డిమాండ్ చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచాలలో ప్రభుత్వ భూములను కాపాడాలంటే మీరు రిపోర్టు తప్పించుకోవాలని కోరారు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచాలలో బీజేపీ జెండా ఎగరేస్తామని రఘునాథ్ అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు వాస్తవంగా కూడా మేము ఒక సంవత్సరం దాకా కొత్తగా వచ్చిన ప్రభుత్వము ఒక సంవత్సరం దాకా ఎక్కువ ఆరోపణలు ప్రెస్ మీట్లు ధర్నాలు దీక్షలు చేద్దాను ఒక సంవత్సరం టైం ఇద్దాం వీళ్ళకు వీళ్ళు చెప్పిన ఎన్ని పనులు చేస్తారు ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ఏమి నెరవేరుస్తారని అనుకున్నాను కానీ మన ఎమ్మెల్యే గారికి కొంచెం తొందర ఎక్కువైంది బాగా తొందర ఎక్కువైంది ఎమ్మెల్యే గారికి నిన్న ప్రెస్ మీట్ అంటే అది ప్రెస్ మీట్ అని చెప్పుకుంటారు వాళ్ళు ఏదో చిన్న పిల్లలకు కథలు చెప్పినట్టు ఆయనకు ఆయనే మాట్లాడుకుంటాడు ఆయనే గులుక్కుంటాడు ఆయనే మాట్లాడుకుంటాడు ఒక గంట సేపు మాట్లాడిండు మేము కూడా రెండు గంటలు మాట్లాడచ్చు కావాలంటే కానీ సబ్జెక్ట్ ఉండాలి విషయం మీద మాట్లాడాలి ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అవినీతి ఆరోపణలు భూ చాలా విషయాలు మాట్లాడారు ఎమ్మెల్యే గారి నోట్ల అవినీతి భూ కబ్జాలు ఇంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉన్నాయి ఎందుకంటే నీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు నువ్వు హైదరాబాద్లో ఎవరెవరి భూములు కబ్జా చేసినావు కాప్రాల దళితుల భూములు పాపము వందల మంది దళితులు ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటూ రూపాయి రూపాయి మిగిలించుకొని చిన్న చిన్న ప్లాట్లు కొనుక్కున్నారు ఇవాళ ఆ భూములు కబ్జా చేసినావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజా దర్బార్ చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళు ఇందిరా పార్క్లో మొన్న ధర్నా చేశారు ఒక కాపురాలనే భూకబ్జాలు కాదు చెరువుల హైదరాబాద్లో అపార్ట్మెంట్లు ఎవరు కట్టిర్రో అందరికీ తెలుసు నీ పత్తాల క్లబ్ల వలన వెయ్యిల కుటుంబాలు నాష్టమైనవి వెయ్యిల కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి నీ చరిత్ర అందరికీ తెలుసు నువ్వు ఇవ్వాలా మరి నేను అనుకున్నా ఏదో సినిమా ఉండే మహేష్ బాబు లేదు భరత్ అనే నేను మరి లేదా భారతీయుడు ఏదో సినిమా చూసినట్టున్నాడు మన ఎమ్మెల్యే గారు చూసిగా నేను మొత్తం మంచిర్యాలు ఎవడెక్కడ ఏం చేయరాదు ఎవడు ఎన్ని గంటలకు బంద్ చేయాలి ఈయననే పోలీసు ఈయననే జడ్జు ఈయననే సెక్షన్లు చెప్తాడు ఈయననే ఎవరి మీద ఏం కేసులు పెడతామని చెప్తాడు అన్నీ ఈయననే చెప్తాడు అంటే ఇక న్యాయ వ్యవస్థ లేదా మంచిర్యాల్లో చట్టాలు లేవా ముత్త సత్తయ్య గారి గురించి మీరు మాట్లాడేది ముత్త సత్తయ్య గారిని వారి యొక్క కేసు ఎల్లుండి బెంచ్ మీదకి వచ్చింది అంటే ఎల్లుండి జడ్జి గారు చెప్పేదాకా కూడా మీకు వినే ఓపిక లేదా నువ్వే ఎవరో దోషి ఎవరు నిర్దోషి నువ్వే డిసైడ్ చేస్తావా అంటే నీకు ఒక ప్రజాప్రతినిధి ఒక ఎమ్మెల్యే వై ఉండి నీకు న్యాయ వ్యవస్థ చట్టాల మీద నమ్మకం లేదా అందరి మీద అంతే బీజేపీ నాయకులు బెదిరిస్తూరన్నారు ఎవరిని బెదిరించేది ఎక్కడ పైసలు వసూలు చేసేది నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా సాక్ష్యాలు ఉంటే నువ్వే తీసుకురా పెట్టు సాక్ష్యాలు ఇవాళ వాస్తవం ఏంటంటే మన ఎమ్మెల్యే గారు బాగా ఫ్రస్ట్రేటెడ్ ఉన్నారు ఆయన చూస్తే నాకు చాలా ఇస్తుంది ఆయన ఫ్రస్ట్రేషన్కి మూడు కారణాలు మొదటి కారణము ఎన్నికలల్లో ఆరు గ్యారెంటీల పేర్ల మీద చాలా హామీలు ఇచ్చారు ఆరు గ్యారెంటీలు అమలు చేయడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది రెండవది మంచిర్యా అభివృద్ధి చేస్తా అని ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చిండు మూడు నెలల్లో ఎల్ఎంపెల్లి బాధితులకు పైసలు ఇప్పిస్తా అని చెప్పి ఇంకో రెండు నెలలు అయితే సంవత్సరం అవుతుంది మీ గవర్నమెంట్ వచ్చింది మరి ఇదే ఎల్ఎంపల్లి బాధితులకు అటు ధర్మపురి నియోజకవర్గంలో మొన్న అక్కడున్న ఎమ్మెల్యే పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇప్పించింది లక్ష్మీ డాగీస్ చౌరస్తా నుంచి టూ టౌన్ కోటానికి ఆరు నెలల్లో ఫ్లైఓవర్ పనులు ప్రారంభమవుతాయి అన్నది ఎక్కడవైంది మీ ఫ్లైఓవర్ పని గోదావరి మీద వంతెన కాంట్రాక్టర్ గడతానికి రెడీ ఉంటే కేవలం కమిషన్ కొరకు ఇవాళ ఆ కాంట్రాక్ట్ రద్దు చేసి మళ్ళీ కొత్త కాంట్రాక్టర్కి ఇవ్వాలని ఒక స్కెచ్ చేసాడు ఇక మాతా శిశు హాస్పిటల్ గురించి చెప్తాడు ఇరవై నాలుగు నెలల్లో మాతా శిశు హాస్పిటల్ అయిపోయాడు ఒక్కసారి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి చూడు అంటే ఈ ఇరవై నాలుగు నెలలు గవర్నమెంట్ హాస్పిటల్లో కనీస వసతులు ఉండాలన్నా వద్దా మొన్న వేయచ్చిండు ఆయన వేయొచ్చినాక మేము పోయినాము వారానికి జ్వరాలతోటి ఒక్కొక్క మంచం మీద ఇద్దరిద్దరు పేషెంట్లు పడుకున్నారు గర్భిణీ స్త్రీలు చిన్న పిల్లలు ఇబ్బంది పడుతున్నారు ఇవాళ గవర్నమెంట్ ఎక్కడ ఎక్కడమైంది మీ అభివృద్ధి అరే ఆఖరికి సింగరేణి కార్మికులకు ప్రతి సంవత్సరం ఇచ్చే బోనస్లో కూడా సగం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ కట్ చేసింది మరి దాని మీద మాట్లాడతలేవు నువ్వు దమ్ము ధైర్యం ఉండి మొదలు అయితే పొయ్యి సింగరేణి కార్మికులకు ముప్పై మూడు శాతం బోనస్ ఇప్పి కానీ ఇవి ఏవి కూడా చేయకుండా మూడో మంత్రి పదవి రాలేదు ఫ్రస్ట్రేషన్ ఈ మూడు ఫ్రస్ట్రేషన్ల స్థానిక సంస్థ ఎన్నికలల్లో ఓడిపోతా అనే భయంతో ఇవాళ ఇతర రాజకీయ పార్టీ నాయకులను బెదిరిస్తూ ఈయననే డిసైడ్ చేస్తాడు నేను పోలీసులను కూడా అడుగుతున్నా మన మంచిర్యాల్లో ఉన్న డీసీపీ గారిని రామగుండం సిపి గారిని అడుగుతున్నాను ఇంత బహిరంగంగా మన దేశ చరిత్రలో ఏ ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే ఎంపీ పేర్లు పేర్లతో పాటు ఎవరి మీద ఏం కేసులు పెడతారు పీడీ యాక్ట్లు రౌడీషీటర్లు తడిపార్ చేస్తామని ఇంత బహిరంగంగా చెప్తుంటే మరి పోలీస్ వ్యవస్థ ఉన్నదా లేదా ఇక్కడ అది మీరు కదా చేయాల్సిన పని ఎమ్మెల్యేనే చెప్తాండి ఏం కేసులు పెడతామని నేను పోలీస్ అధికారులకు కూడా చెప్తున్నా ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం మారుతుంది ఇది గుర్తు పోలీస్ వ్యవస్థ ఇక్కడ లేదు అంటే చెప్పండి హైదరాబాద్లో డీజీపీ ఆఫీస్ ముంగట ధర్నా చేస్తాం హైదరాబాద్కు పోయి డీజీపీ ఆఫీస్ ముంగట అవసరమైతే నిధార దీక్ష చేపడతాం ఇదే బెదిరింపులు ఇదే దాదాగిరి గుంటాగిరిది కొనసాగితే ఖచ్చితంగా చేస్తాం డీజీపీ కార్యాలయం గుర్తుపెట్టుకోవాలి ఇవాళ టిఆర్ఎస్ పార్టీ నాయకులు మీరు ఇంతకు ముందు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మీరు ప్రెస్ మీట్లు పెట్టి కొంతమంది టిఆర్ఎస్ నాయకులు మన మంచిర్యాల్లో మున్సిపాలిటీలో ఉన్న నాయకులు ఇక్కడ చైర్మన్ వైస్ చైర్మన్ కౌన్సిలర్గా ఉన్న నాయకులు నస్పూర్లో ఉన్న నాయకులు దండపల్లిలో ఎంపీటీసీగా చేసిన నాయకులను మీరు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళ మీద ఆరోపణలు చేశారు ఒక ఆయన పెన్షన్లు తీసుకున్నాడని ఒక ఆయన చెరువు కబ్జా చేసిండని ఇంకొక ఆయన ప్రభుత్వ భూములు కబ్జా చేసిండని ఇవాళ అదే నాయకులు టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోగానే వాళ్ళందరూ పుణ్యాత్ములు అయిపోయారు మీరు ఎవరైతే పార్టీలో చేరమని చెప్పినారో వాళ్ళు మీ పార్టీలో చేరకపోతే వాళ్ళు పాపాత్ములై ఇక వాళ్ళని మీరు టార్గెట్ చేస్తారు ఇది ఇయాల నడుస్తుంది కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుడు ప్రజలు నిర్ణయిస్తారు రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రజలు నిర్ణయిస్తారు ఎవరిని గడిపియాలి ఇవాళ ప్రజలకు గౌరవం లేకుండా బెదిరిస్తుంది ఇట్లా నేను అందరినీ కోరుతున్నా అందరికీ చెప్తున్నా ఇక్కడున్న మీడియా మిత్రులకు అందరికీ కూడా చెప్తున్నాను ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుట్ల పూర్తిగా విఫలమే మంత్రి పదవి రాలేదు ఈ ఫ్రస్ట్రేషన్ల ఏం మాట్లాడుతుండో తనకే అర్థమైంది మేం సిద్ధంగా ఉన్నాం మేము సిద్ధంగా ఉన్నాం మీ పార్టీలో ఉన్న నాయకుల లిస్ట్ ఇవ్వమంటే మేము ఇస్తాం మేము సిద్ధంగా ఉన్నాం మా దగ్గర కూడా లిస్ట్ ఉన్నది మీ పార్టీ నాయకులు ఎక్కడెక్కడ ఏ చెరువులు కబ్జా చేసిన ఏ ప్రభుత్వ భూములు కబ్జా చేసిన ఎవరెవరి మీద ఏమేమి కేసులు ఉన్నాయో ఆ లిస్ట్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం ఇలా ఒక ఎమ్మెల్యే వ్యక్తుల పేర్లు ఎత్తుండ అంటే న్యాయ వ్యవస్థకు గౌరవం లేదు పోలీస్ వ్యవస్థకు గౌరవం లేదు ఇదేమన్నా రాజరిక పాలన నడుస్తుందా మంచిర్యాలని తాత జాగిరా మంచిర్యాలని తాత జాగిరా ఇక్కడ న్యాయ వ్యవస్థ లేదా కోర్టులో పెండింగ్ ఉన్నది ఎల్లుండి బెంచ్ మీదకి వచ్చే కేసు గురించి నువ్వు ఇప్పుడే తీర్పిస్తాను నువ్వే డిసైడ్ చేస్తావు ఎవరిక్కడ దోషి ఎవరు నిర్దోషి నీ కండువా కప్పుకొని నీ మాట వినకపోతే వాళ్ళే దోషులు ఎలా మంచిర్యాలో తెలుసు ఇలా ఎవరు కబ్జాలు చేస్తున్నారు మంచిర్యా గెట్ల పంచాయతీలు ఎవరు పెడుతున్నారు సెటిల్మెంట్లు ఎక్కడైతే మంచి వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలుసు ఇలా మంచిర్యాళ్ళ ఎవరు సెటిల్మెంట్లు చేస్తున్నారు మీ పార్టీ నాయకులు చేస్తుర్రు మీ పార్టీ నాయకులు బఫర్ జోన్లో ఇల్లు కట్టుకుంటారు మీ పార్టీ నాయకులు బఫర్ జోన్లో షెడ్లు వేస్తున్నారు రేపులు లేస్త్రు నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుతున్నా మీరు మంచిర్యాల నుంచి ఒక లిస్టు తెప్పి మంచిర్యాళ్ళ ఏ చెరువులో ఎవరి ఇల్లు కట్టిర్రు ఏ వానుకి ఇల్లు ఉన్నది మీరు మంచిర్యాల నుంచి ఒక లిస్టు తెప్పిర్రీ ముఖ్యమంత్రి గారు మీరు లిస్టు తెప్పించి మీరు ఇలా మీరు నిజంగా చెరువులను కాపాడదలుచుకున్నారు ప్రభుత్వ పనులను కాపాడదలుచుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచిర్యాల నుంచి ఒక లిస్టు తెప్పించి ఫస్ట్ మంచిర్యాళ్ళలో ఉన్న కాంగ్రెస్ నాయకులే ఒక్కరిద్దరి ఇల్లు మీరు కూలగొట్టారు మీరు కూలగొడితే ప్రజలు నమ్ముతారు కానీ ఇవాళ మీరు ఈ హైడ్రా పేరు మీద ప్రభుత్వ భూముల పేర్ల మీద కేవలం కక్ష సాధింపు చర్యలు సాధిస్తున్నారు మేము వ్యతిరేకం కాదు ప్రభుత్వ భూములు ఎవరు కబ్జా చేసినా మేము దానికి వ్యతిరేకం మేము మీకు పూర్తి మద్దతు ఇస్తాం కానీ మొదలు పెట్టాల్సింది మీ పార్టీ నాయకులతో మీరు వేరే పార్టీ నాయకులతో మొదలు పెడితే ప్రజలు నమ్మరు ఇది మీరు గుర్తుపెట్టుకోండి చెప్పింది మొత్తం బఫర్ జోన్లో ఉన్నది వాగొడ్డుకు ఉన్నది ఆడ టూ టౌన్లో ఇల్లు ఉన్నది అన్ని తెప్పి డేటా ఎవరు ఏ ప్రభుత్వ భూములు కబ్జా చేసిరో తెప్పి ఖచ్చితంగా మీకు అండగా మేము ఉంటాం మీకు అండగా మేము ఉంటాం మీరు కొడితే మిమ్మల్ని ప్రజలు నమ్ముతారు ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకొని మళ్ళొక్కసారి చెప్తున్నాం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దేశం కొరకు ధర్మం కొరకు పనిచేసే కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలతో పెట్టుకోకుంది మేము ఇక్కడ ఇవ్వం ఇక్కడ గాజులు వేసుకొని కూర్చోళ్ళి మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం మేము బెదిరింపు రాజకీయాలు చేయము మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలల్లో మీరు ఎంత బెదిరించినా ఎన్ని కేసులు పెట్టినా మేము కొట్లాడతాము స్థానిక సంస్థ ఎన్నికలు గెలుస్తాము నేను పోలీసులను కూడా అందరినీ కోరేది ఒకటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం మారుతుంది అది గుర్తుపెట్టుకోండి కేంద్రంలో మేము అధికారంలో ఉన్నాము ఇదే విధం ఇదే ధోరణి కొనసాగించి ఇట్లనే అందరినీ కూడా వేరే పార్టీలో ఉన్న నాయకులను బెదిరిస్తే డీజీపీ ఆఫీస్ కార్యాలయం ఎదుట తొందరగానే మంచిర్యాల బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరం కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని చెప్తూ